రోజుకో వేషంతో డ్రామాలు ఆడుతున్నారని గులాబీ నేతలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామెల్. పదేళ్లు మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా పనిచేసి ఇప్పుడు రోజుకో వేషం వేస్తూ నాటకాలు వేయడం సిగ్గుచేటని ధ్వజమెత్తారు. అధికారంలో ఉన్నప్పుడు దోపిడీ పాలన సాగించారే తప్ప ఏనాడు ఆటో డ్రైవర్లను, రైతులను, ఆర్టీసీ కార్మికులను పట్టించుకోలేదని ఫైర్ అయ్యారు. ఆర్టీసీ కార్మికులు ముప్పై నాలుగు మంది చనిపోయాక వారికి ఇష్టం వచ్చినట్లు విధానాలు తెచ్చిన నియంతలనై విమర్శలు గుప్పించారు.
అటుకుల సిందోళ్ళు ఉంటారు. వాళ్ళ వృత్తి ఏంటంటే భాగవతులు ఆడతారు. ఆ భాగవతులు ఆడే టైంలో వేషగాళ్ళు తక్కువ ఉంటారు. అలా తక్కువ ఉంటే ఒక వేషం ఇడిచి ఇంకో వేషం కడతాం, ఇంకో వేషం ఇడిచి ఇంకో వేషం కడతాం, ఒక్కడి మూడు వేషాలు కడతాడు. కనుక వీళ్ళు గత ప్రభుత్వం అందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు రోజుకో వేషం వేసుకొని వస్తారు. మరి మీరు ఏం చేసినారో చెప్పాలి ప్రజలకు. మంత్రులు చేసిండ్రు, ఎమ్మెల్యే చేసిండ్రు, ఇసుక దోపిడీగాళ్ళు, భూ దోపిడీగాళ్ళు సర్వం దోచుకున్నారు. ఇవాళ వచ్చి వేసాలేసి ఎంతమంది అటు కార్మికులు ఇల్లు రానిచ్చారు, ఎంతమంది రైతులను కాపాడారు. మీ ఇవాళ పచ్చగుడ్డ వేసుకొని, మీరు ఇవాళ మీరు రైతు వేసి వేసుకొని అంత ఏదో నాటకాలు ఆడుతూ ఉన్నారు.
ప్రశ్న ప్రశ్నకు పరిమితం మందుల సామేల్ గారు.
ఆటో డ్రైవర్లా మీరు? మీరు ఆటో డ్రైవర్లా? ఏ ఆటోలో చూసారు మీరు? ఆటోలో కూర్చొని పక్క పక్కన కూర్చొని పరుగులు తీయడం.